హాయ్ అండి, నమస్తే. Welcome to Godavari ruchulu. నేను మీ పద్మావతి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈరోజు నేను వీడియోలో సింపుల్గా శారీకి ప్లెయిన్ కుచ్చులు ఎలా వేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా వేసుకోవచ్చు, అంతే త్వరగా కూడా కుచ్చులు వేయడం అయిపోతుంది. ఫస్ట్ టైం చీర కుచ్చులు వేయాలి అనుకునే వాళ్ళు ఇలా ప్లెయిన్ కుచ్చులు వేయండి. ఈ వీడియోలో చూసి శారీకి సింపుల్గా కుచ్చులు ఎలా వేయాలో చూసేద్దాం. ఫస్ట్ శారీ తీసుకోవాలి. ఏ శారీకి అయితే మనం కుచ్చులు వేయాలి అనుకుంటున్నామో ఆ శారీ పళ్ళుకి జిగ్జాగ్ చేసిన తరువాత ఇలా ఒక టేపు, ఒక చాక్ పీస్ తీసుకుని ఇలా మార్కింగ్ చేసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో మార్కింగ్ చేసుకున్నాను. ప్లెయిన్ కుచ్చులు వేస్తున్నాం కదండి, అందుకోసం దగ్గరగానే వేసాను. లాస్ట్ టైం అయితే టూ ఇంచెస్ గ్యాప్ వేసాం కదా. నెక్స్ట్ శారీ పళ్ళుకి హోల్స్ వేయడానికి దబ్బలమైన ఇలా లేస్ సూది ఏదైనా లావుగా ఉండేది తీసుకుని ఇలా హోల్స్ వేసుకోవాలి. నేను లేస్ సూదితో హోల్స్ వేస్తున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం పెద్ద సైజులో హోల్స్ వేసుకోండి. శారీ పళ్ళు మొత్తం ఇలా హోల్స్ వేసేసిన తర్వాత ఈ హోల్స్లోంచి కుచ్చులు వేసుకుంటాం. చూడండి, ఇవి హండ్రెడ్ లైన్స్ దారం పోగులు. దారం పోగులు ఎలా చుట్టాలో ముందు వీడియోలో ఉంది, చూడండి. హండ్రెడ్ లైన్స్ దారం పోగులు వెళ్ళే పెద్ద హోలున్న సూది తీసుకోవాలి. చూడండి, ఇలా పెద్ద సూది తీసుకుని ఈ దారం పోగులు చివర్లో కొంచెం వాటర్ తడిపి అప్పుడు ఈ హోల్స్లోంచి లాగితే చూడండి ఇలా వస్తుంది. చూడండి, ఇలా సూదిలోకి దారపోగులు ఎక్కించేసుకున్న తరువాత మనం హోల్స్ వేసుకున్నాం కదండి, ఈ హోల్స్లోంచి కింద నుంచి పైకి సూదిని లాగాలి. చూడండి, ఇలా కింద నుంచి పైకి సూదిని లాగేస్తే దారపోగులు ఈజీగా పైకి వచ్చేస్తాయి. మనకి ఏ సైజు కావాలో ఆ సైజుకి కరెక్ట్గా పెట్టుకుందాం. చూడండి, నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత కుచ్చును సర్దుకోవాలి. ఇలా సాఫ్ట్గా వచ్చే వరకు సర్దుకున్న తర్వాత మరలా వేరే నార్మల్ నీడిల్కి గోల్డెన్ కలర్ థ్రెడ్ ఎక్కించుకుని ఇలా నాటు వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా నాటు వేసుకోండి, ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా సింపుల్గా కుచ్చు వేయడం అయిపోయింది. ఇప్పుడు వెనక నుంచి మరలా ముడి వేసేసుకుని మనం నాటు వేసుకున్న ముడిలోంచి కిందకి లాగేసి ఇలా కట్ చేసేస్తే కుచ్చు రెడీ అయిపోతుంది. చూడండి, మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనుకున్నాం కదా, అక్కడ కట్ చేసేసాం. అంతేనండి, కుచ్చు చాలా అందంగా వచ్చింది కదా. అలాగే మరలా రెండో కుచ్చు కూడా వేసుకుందాం. శారీ రామా గ్రీన్ కాబట్టి నేను రామా గ్రీన్తోనూ గోల్డ్ కలర్తోనూ రెండు కలర్స్ కలిపి శారీ కుచ్చులు వేసాను. ఫస్ట్ కుచ్చు ఎలా కుట్టామో సెకండ్ కుచ్చు కూడా సేమ్ అదే విధంగా కుట్టండి. ఇలానే చీర కొంగు మొత్తం కుచ్చులు వేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా వేసేసాం కదా ప్లెయిన్ కుచ్చులు. ఎక్కువ టైం ఏమీ పట్టదు.
చీర కుచ్చులు డిజైన్ అనేది మనం తెచ్చుకునే బీడ్స్ మరియు మెటీరియల్ని బట్టి, శారీ డిజైన్ బట్టి వెరైటీ వెరైటీ డిజైన్స్ మనమే కుట్టుకోవచ్చు. ఫస్ట్ టైం చీర కుచ్చులు వేయాలి అనుకునే వాళ్ళు ఇలా ప్లెయిన్ కుచ్చులు వేయాలి. నెక్స్ట్ మోడల్ కుచ్చులు వేస్తే ఎలా వేయాలి అనేది అర్థమవుతుంది. రమా గ్రీన్ కలర్ కుచ్చులు కుట్టిన తరువాత గోల్డ్ కలర్ కుచ్చులు కుడుతున్నాను. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు పళ్ళు మొత్తం లైన్గా కుచ్చులు కుట్టుకోవాలి. చూడండి, చాలా ఈజీగా సింపుల్గా శారీకి ప్లెయిన్ కుచ్చులు వేసేసాము. చీర కొంగుకి కుచ్చులు వేయడం ఎంత ఈజీ అని తెలిస్తే ఇంట్లోనే మీరు కూడా మీ చీరలకి వేసేస్తారు. మన వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి, కుచ్చులు చాలా బాగా వచ్చాయి కదా. శారీ పళ్ళు మొత్తం కుచ్చులు వేసిన తరువాత లుక్ వైజ్ చాలా సూపర్గా ఉంటుంది. ఇలానే saree kuchulu వేసేయండి. Thanks for watching.